Hi friends, welcome back to NaaNiMukuNdh's family. So ఇక మనం లేట్ చేయకుండా అయితే ఈరోజు టాపిక్లోకి అయితే వెళ్దాం. మనకందరికీ తెలిసిన ఒక విషయం ఏంటంటే రాజమౌళి, మహేష్ బాబు వీళ్ళిద్దరి కాంబినేషన్లో పాన్ వరల్డ్ మూవీ అయితే తీస్తున్నారు. ఈ సినిమా కథ గురించి రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఆల్రెడీ రాజమౌళి అయితే కథ ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో ఉండబోతుంది అని అయితే చెప్పేశాడు. కాకపోతే ఈ సినిమా కథ గురించి బాలీవుడ్ పోర్టల్ పింక్ విల్లా ఒక ఆసక్తికరమైన కథనాన్ని ప్రచురించింది. అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు రాజమౌళి మహేష్ బాబు సినిమాలో కథ ఏంటో తెలుస్తుంది. అలాగే దానిపైన ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా మ్యాటర్లోకి అయితే వెళ్దాం. ఈ మూవీ కథ కాశీ చరిత్రకు సంబంధించిందిగా ఉండబోతుంది. పురాణాలకు అలాగే ఇప్పటి జనరేషన్ ఏదైతే ఉందో ఈ కాలానికి ఈ రెండిటికి లింక్ అంటే అటు ముడిపెడుతూ సినిమా అయితే సాగబోతుంది. సో దీనికోసమే మూవీ టీం అయితే హైదరాబాద్లో ఆ అల్యూమినియం ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ఆ ఫ్యాక్టరీలో కాశీ సెట్ని అయితే వేశారు. రామాయణంలో హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చే ఘట్టం ఈ కథకు ప్రధాన స్ఫూర్తి అని అయితే తెలుస్తుంది. అసలు ఈ కథ విన్న తర్వాత ఇది కదా మనకు కావాల్సింది రాజమౌళి నుంచి అనేది అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ రాజమౌళి చాలాసార్లు చెప్పాడు, మహాభారతాన్ని ఇన్ని పార్ట్లుగా తీయాలి అంటే పురాణాల గురించి సినిమా తీయాలి, ఒక పెద్ద సినిమా పెద్ద పెద్ద పార్ట్లుగా తీయాలి అని అయితే అనుకున్నాడు. అదే తన చివరి సినిమా అని కూడా చెప్పాడు. ఇప్పుడు మహేష్ బాబు సినిమాలో రామాయణం గురించి దాంట్లో ఒక చిన్న పార్ట్ని టెస్ట్ చేస్తున్నాడో ట్రైల్ వేస్తున్నాడో తెలియట్లేదు. ఈ సినిమా గాన పాన్ వరల్డ్ అంటే అన్ని కంట్రీస్లో గాన ఆదరిస్తే మాత్రం తర్వాత రాజమౌళి చివరగా అయితే మహాభారతం తీస్తాడు. ఆ మహాభారతానికి పాన్ వరల్డ్ కూడా సరిపోదు పెట్టడానికి అని అయితే నాకు అనిపిస్తుంది. సో మొత్తానికి ఈ సినిమా కథ విన్న తర్వాత గూస్ బంప్స్ అనే చెప్పుకోవాలి. అసలు చెప్పాలంటే రాజమౌళి ఫారెస్ట్ బ్యాక్డ్రాప్ అని చెప్పాడు కదా, సో ఇక్కడ రామాయణంలో ఒక చిన్న బిట్ అయితే తీసుకున్నాడు. ఇప్పుడు రాజమౌళి మెయిన్ ఛాలెంజ్ ఏంటంటే ఆ ఫారెస్ట్ బ్యాక్డ్రాప్కి అలాగే ఈ రామాయణంలో చిన్న బిట్కి ఎలా లింక్ చేస్తాడు అనేది మాత్రం ఆసక్తికరంగా మారింది. ఇకపోతే ఈ సినిమా మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు మీరు చూస్తే రీసెంట్గా రాజమౌళి మహేష్ బాబు సినిమా నుంచి ఒక చిన్న క్లిప్ అయితే లీక్ అయింది. సో ఆ లీక్ అయిన తర్వాత చూసారు కదా ఎంత బాగా వైరల్ అయిందో. సో అలాగా రాజమౌళి తన మార్కెటింగ్ని ప్లాన్ చేస్తాడు. ఇక అలాంటి ఎన్నో సీన్స్ అయితే ఈ సినిమాలో ఉండబోతున్నాయి అని చెప్పకనే చెప్తున్నాడు రాజమౌళి. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి రాజమౌళి మహేష్ బాబు సినిమా కథ విన్న తర్వాత మీకేమనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మనం చేసే ప్రతి వీడియో మీ దగ్గరికి క్షణాల్లో అయితే చేరిపోతాయి. ఇక ఇంతకు మించి ఇంకేం లేదు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో అయితే వచ్చేస్తాను. Until then thank you, bye bye.